హలో అండి, welcome to Sri Satya matching. ఈ ఆర్డర్ మొత్తం వచ్చేసండి భాను గారు మనకి వైజాగ్ నుండి సెండ్ చేశారు. సో వీడియోస్ చూస్తున్నారు వాళ్ళు. వీడియోస్ చూసి షాప్కి వచ్చారు. షాప్కి వచ్చి వాళ్ళ పిల్లలకి అనేది ఫస్ట్ టైం కాబట్టి పిల్లలకు మాత్రమే తను డిజైన్ చేయమని చెప్పారు. పట్టు లంగా జాకెట్లే ఫస్ట్ రెడీ చేయండి అనేసి చెప్పారు. సో క్లాత్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. దాన్ని మనం ఇలా చేసామన్నమాట అండి. హ్యాంగింగ్స్ ఇచ్చి పట్టు లంగాతో ఇలా డిజైన్ చేసాము. దానికి బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్తో డిజైన్ చేసాము. కింద ఫ్రిల్స్ ఇచ్చాము. సింపుల్గా ఫ్రెండ్లీ బడ్జెట్లో చేసాము. హ్యాండ్ వచ్చేసి ఇలా బుట్ట బోర్డర్కి మనకి వర్క్ ఇచ్చి ఫ్రంట్ ఇలా వర్క్ చేసి చాలా సింపుల్గా చేయమన్నారు, హెవీ అయితే వద్దన్నారు. బ్లౌజ్ ఇలా డిజైన్ చేసాము. పట్టు లంగా జాకెట్ అనమాట. చిన్న పాపది వచ్చేసి బుటీస్తోనే డిజైన్ చేసాము. ఆ అమ్మాయి కొంచెం ఒళ్ళు అన్నమాట. అయితే బాడీ ఇచ్చేయమన్నారు. బాడీ పార్ట్కి బాడీ ఇచ్చేసి కుట్టమన్నారు. అమ్మాయి కొంచెం కట్టుకోవడం ఇబ్బంది అవుద్ది అనేసి అన్నారు. సో హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో బెనారస్ అనేది ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. బుటీస్తో ఇలా డిజైన్ చేసామన్నమాట. కొంచెం అమ్మాయి బొద్దుగా ఉంటుంది, వర్క్ వద్దు అనేసి అనింది అమ్మాయి. సో ఇలా కింద ఇద్దరికి ఒకటే మోడలు, క్లాత్ అయితే డిఫరెన్స్ అనమాట. ఆ అమ్మాయికి కూడా సేమ్ బుట్ట ఇచ్చాము. సో బ్లౌ ఈ లంగా, ఈ జాకెట్ ఇదొకటి. తను ఒక శారీ తీసుకొచ్చుకున్నారు, ఉప్పాడ శారీ. సింపుల్గా వర్క్ చేయమన్నారు. మగ్గం వర్క్లో ఇలా డిజైన్ చేసామన్నమాట. షాప్కి వచ్చి వీడియోస్ చూసి షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ఇచ్చారండి. చాలా thanks అండి. హ్యాండ్ కొంచెం షార్ట్లోనే కొంచెం గ్రాండ్గా ఇమ్మన్నారు. సో మనకి కొంచెం ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనేసి వర్క్ అనేది ఇలా ఇచ్చాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఒక లైన్ అయినా బ్యాక్ సైడ్ మొత్తం ఆల్ ఓవర్గా కవర్ చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా. టోటల్గా అయితే అవుట్ఫిట్, లుక్, కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చాయండి. వాళ్ళ రిలేటివ్స్ పాపకు వచ్చేసి ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఆర్డర్ అనేది ఇచ్చారు. క్లాత్ అయితే వాళ్ళే తెచ్చుకున్నారు. దానికి బాడీ పార్ట్ అనేది మనం గోల్డ్ క్లాత్ వేసి ఫ్రాక్ కుట్టేసాము. ఇలా మీరు ఇలా కూడా ఆన్లైన్లో డిజైన్ చేయించుకోవచ్చండి. సో మేము డిజైన్ చేసిన ఈ పట్టు లంగా జాకెట్లు ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.